హలో, నేను cs rao. సుప్రీంకోర్టు పరిధి దాటుతుందా లేదంటే శాసన వ్యవస్థ పరిధి దాటుతుందా, రాజ్యాంగపరమైనటువంటి వ్యవస్థ పరిధి దాటుతుందా అనేటువంటి చర్చ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి క్రమంలో hyderabad central university భూముల వ్యవహారం కూడా ఒక పెద్ద చర్చగా మారింది ఢిల్లీ వేదికగా. కారణం ఏంటంటే hyderabad central university సంబంధించినటువంటి భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అడ్డగోలుగా వ్యవహరించింది అనేటువంటి అభిప్రాయానికి సుప్రీంకోర్టు జడ్జి వచ్చేశారు. పర్యావరణ హితం లేనటువంటి విధంగా, పర్యావరణానికి హాని కలిగించేటువంటి విధంగా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సిఎస్ వ్యవహరించారు అనేటువంటి అభిప్రాయం ఉంది సుప్రీంకోర్టుకి. అందులో భాగంగా తాజాగా శుక్రవారం రోజు సుప్రీంకోర్టులో hyderabad central university భూముల వ్యవహారం మీద వాయిదా వచ్చింది. ఆ సందర్భంగా గతంలో ఏదైతే కామెంట్స్ చేశారో సుప్రీంకోర్టు జడ్జి సేమ్ అదే కామెంట్స్ని చేశారు. hyderabad central university కి సంబంధించిన భూములు ఫోర్ హండ్రెడ్ ఏకర్స్, మొత్తం వెయ్యి ఎకరాలు ఉంది. మీరు వీకెండ్ చూసుకొని ఆ వీకెండ్లో అయితే ఎవరు ఏమి చేయరనేటువంటి ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా రాత్రికి రాత్రి ఆ మొత్తం జంగిల్ క్లియరెన్స్ పేరుతోటి పర్యావరణాన్ని దెబ్బతీశారు, వాల్టా చట్టాన్ని ధిక్కరించారు. ఇది కనుక ప్రూవ్ అయితే సిఎస్ని జైల్లో పెట్టాల్సి వస్తుందని చెప్పి మళ్ళా కామెంట్ చేశారు. ఇలాంటి తెలివి చాలా ప్రమాదకరం. ఈ ప్రమాదకరమైన తెలివిని మీరు ప్రదర్శించొద్దు అనేటువంటి వ్యాఖ్య కూడా చేశారు. అది అన్ని పేపర్లో వచ్చింది. సహజంగా ఇంత తీవ్రంగా, ఇంత పరుషంగా, లేదంటే ఇంత కఠినంగా సుప్రీంకోర్టు ఎప్పుడు కూడా ప్రస్తావించలేదు. బట్ hyderabad central university భూముల విషయంలో ఫస్ట్ నుంచి కూడా అసలు సిఎస్ని జైల్లో పెట్టాలి, అక్కడ జైలు జై అక్కడే జైలు కట్టించాలి, hyderabad central university భూముల దగ్గరే జైలు కట్టించి అక్కడే ఆ జైల్లో పెట్టాల్సి వస్తుంది అనేటువంటి తీవ్రమైనటువంటి కామెంట్లను జడ్జి చేశారు. అలాగే వీకెండ్ చూసుకొని ప్రొక్లైనర్లు పెట్టి, వందలాది ప్రొక్లైనర్లు పెట్టి మీరు అక్కడ ఉండేటువంటి పర్యావరణాన్ని దెబ్బతీశారు, వాల్టా చట్టానికి విరుద్ధంగా మీరు చేశారు అనేటువంటి ప్రశ్న ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి వస్తుంది. సో వాల్టా చట్టానికి విరుద్ధంగా మీరు కనుక అక్కడ కనుక ఈ మొత్తం చేసి ఉన్నట్టయితే సిఎస్ని జైల్లో పెట్టాల్సి వస్తుంది అని చెప్పి మరోసారి కామెంట్ చేశారు. వాస్తవంగా తెలంగాణ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన శాంతకుమారి గారు చాలా నిజాయితీపరురాలు. ఆవిడ ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. ఆవిడ మొత్తం ఎంటైర్ కెరియర్లో ఎక్కడా కూడా ఒక్క ఆరోపణ కానీ ఒక్క విమర్శన కానీ ఆయన ఆమె మీద లేదు. ఎంత నిక్కచ్చిగా ఉంటారంటే మీడియా వెళ్ళినా కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. ఆవిడ పంచాయతీరాజ్ కమిషనర్గా ఉన్నప్పుడు నేను జర్నలిస్ట్గా ఒక పేపర్లో పనిచేసేవాళ్ళని. అప్పుడు ఆవిడ దగ్గరికి సమాచారం తీసుకోవడానికి వెళ్ళడానికి కూడా కొంతమంది జర్నలిస్టులు ధైర్యం చేసేవాళ్ళు కాదు. అంటే అంత స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు ఆవిడ, అంత పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు. ఒకవేళ ఏదైనా న్యూస్ వస్తే ఆ న్యూస్కి సంబంధించిన రిజైండర్ కూడా చాలా పద్ధతిగా చట్ట ప్రకారం ఇచ్చేవాళ్ళు. దాదాపుగా ఆవిడ కెరీర్లో ఎక్కడ కూడా విమర్శలు ఆరోపణలు రాకుండా చాలా నిజాయితీగా చేసుకుంటూ వచ్చారు. బట్ రిటైర్మెంట్కి కొద్ది రోజుల ముందుగా ఈ hyderabad central university కి సంబంధించిన భూముల వివాదం వచ్చింది. ఆ భూముల వివాదంలో మరి అనుకోకుండా ఆవిడకి ఇలాంటి అపవాదు వచ్చింది అని చెప్పి అనుకోవచ్చు. Plus judge, supreme court judge out స్పోకెన్గా జైల్లో పెట్టాల్సి వస్తుంది సిఎస్ని, వీకెండ్లో చూసుకొని మీరు ఇలాంటి పని చేశారు, మీ తెలివిని ఈ విధంగా ప్రదర్శించారు, మీ తెలివి చాలా ప్రమాదకరం, ఇలాంటివన్నీ కూడా కామెంట్ చేయటం అని అంటే జడ్జెస్ కామెంట్ ఎప్పుడు కూడా ఈ ఇంత హైలైట్ కావట్లేదు. యాక్చువల్గా జడ్జెస్ ఎప్పుడైనా సరే వాళ్ళు ఏదైతే భావిస్తారో అది ఆన్ పేపర్ పెడతారు, జడ్జిమెంట్ రోజు జడ్జిమెంట్ చదువుతారు అంతే, కామెంట్స్కి దూరంగా ఉంటారు చాలా వరకు. కానీ ఈ మధ్యకాలంలో జడ్జెస్ కామెంట్స్ ఎక్కువ చేస్తున్నారు. ఆ కామెంట్స్ మీడియాలో కూడా వస్తున్నాయి, సమాజంలో చర్చకు దారితీస్తూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి చర్చ ఏంటంటే సుప్రీంకోర్టు వర్సెస్ రాష్ట్రపతి భవన్. రాష్ట్రపతి భవన్ అంటే మనకి అత్యున్నతమైనటువంటిది, రాష్ట్రపతి అల్టిమేట్గా అక్కడ ముర్ము గారు ఉన్నా లేదంటే ఎవరున్నా రాష్ట్రపతి అనేది భారతదేశానికి అల్టిమేట్ పోస్ట్. సో అలాంటి రాష్ట్రపతి పదవిని లేదా రాష్ట్రపతి భవనాన్ని ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రశ్నిస్తూ ఉంది. ఎలా? తమిళనాడులో గవర్నర్ కొన్ని బిల్లుల్ని ఆమోదింపజేయకుండా ఆయన పెండింగ్లో పెట్టారు. సో దాంతో దాని మీద సవాల్ చేస్తూ అక్కడ ఉండేటువంటి డిఎంకే ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. వాటి మీద విచారించినటువంటి సుప్రీంకోర్టు టైం బౌండ్లో ఆ గవర్నర్ కనుక ఆ బిల్లుకు ఆమోదం చేయకపోతే ఆటోమేటిక్గా చట్టరూపంలోకి వచ్చేస్తాయని చెప్పి చెప్పారు. సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ మేరకు గవర్నర్ ఆమోదించినటువంటి బిల్లులు చట్టరూపంలోకి వచ్చేసాయి తమిళనాడులో. సో ఇదే చట్టం ఇలాంటి పరిస్థితే రాష్ట్రపతి విషయంలో కూడా అమల్లోకి వస్తుంది, వర్తిస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే పార్లమెంట్లో ఆమోదించినటువంటి బిల్లు రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి కనుక ఒకవేళ ఆ బిల్లుల మీద అబ్జెక్షన్ ఉంటే ఆపేస్తే కొంత టైం తర్వాత అవి ఆటోమేటిక్గా బిల్లుల రూపంలోకి రావచ్చు. సో అంటే రాష్ట్రపతి ఆమోదంతో సంబంధం లేదు ఒక రకంగా చెప్పాలంటే. దీని మీద రాష్ట్రపతి హోదాలో ముర్ము గారు రెస్పాండ్ అయ్యారు. ఏ అధికారం ఉంది సుప్రీంకోర్టు చెప్పడానికి? రాష్ట్రపతి భవన్కు ఉన్నటువంటి రాజ్యాంగంలో కల్పించినటువంటి అధికారం సుప్రీం. మరి అలాంటి సుప్రీం పవర్స్ ఉన్నటువంటి రాష్ట్రపతి భవన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఏ అధికారంతో, ఏ రాజ్యాంగం చెప్పింది, ఏ నిబంధన చెప్పింది అని చెప్పి ముర్ము గారు డైరెక్ట్గా ప్రశ్నించారు. సో దీంతో అసలు సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి అధికారాలు ఏంటి, మరి సుప్రీంకోర్టు లెజిస్లేషన్లో శాసన వ్యవస్థలో కానీ లేదంటే రాజ్యాంగ వ్యవస్థల్లో కానీ ఎందుకు జొరబడుతుంది అనేటువంటి చర్చ ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు సిఎస్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు, తెలంగాణ చీఫ్ సెక్రటరీగా శాంతకుమార్ గారు, ఆవిడ రిటైర్ అయ్యారు. సరే, కొత్త సిఎస్ రామకృష్ణారావు గారు వచ్చారు. సిఎస్ ఎవరున్నా సరే సిఎస్ని నేను జైల్లో పెడతానని చెప్పి సుప్రీంకోర్టు అంటది. అలాగే ఇప్పుడు రాష్ట్రపతి అమలు ఒకవేళ ఆమోదించకపోతే ఆ బిల్లులు యాజ్గా బిల్లులు చట్టరూపంలోకి వస్తాయని చెప్పి చెప్తారు. అంటే లెజిస్లేషన్కి సంబంధించినటువంటి అంశాలను కూడా న్యాయ వ్యవస్థ పరిశీలిస్తుందా, లేదంటే రాజ్భవన్ అంటే రాజ్యాంగ పరంగా ఏర్పడినటువంటి స్వయం ప్రతిపత్తి గల సంస్థల మీద కూడా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావచ్చా? ఇలాంటి చర్చ ఇప్పుడు జరుగుతుంది. యాక్చువల్గా శాసన న్యాయ వ్యవస్థకు మధ్య ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది. ఆ లక్ష్మణ రేఖను దాటి శాసన వ్యవస్థ న్యాయ వ్యవస్థలోకి జొరబడదు, న్యాయ వ్యవస్థ శాసన వ్యవస్థలోకి జొరబడదు. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది రాజ్యాంగ వ్యవస్థల మీద సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే చీఫ్ సెక్రటరీ గురించి చేసినటువంటి వ్యాఖ్యలు, వీటి మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో మరి సుప్రీంకోర్టుని ఎవరు తప్పుపట్టరు. ఎందుకంటే సుప్రీంకోర్టుని తప్పుపడితే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద, రాజద్రోహం కింద వస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పులను అయితే మనం అబ్జెక్షన్ చేయొచ్చు, ఆరోపించవచ్చు, విమర్శలు చేయొచ్చు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, జడ్జిమెంట్ని అయితే కాదనలేమా, ఇలాంటి పరిస్థితుల్లో ప్రశ్నించలేమా అనేటువంటి ఒపీనియన్ సామాన్యుల్లో కూడా కలుగుతుంది. మరి న్యాయ వ్యవస్థని ప్రశ్నించడానికి లేదా? మరి న్యాయ వ్యవస్థను ప్రశ్నించకపోతే ఈ మధ్యకాలంలో ఢిల్లీలో ఒక జడ్జి ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే కొన్ని కోట్ల రూపాయల ధనం బయటపడింది.
మరి దానికి సంబంధించి ఆ జడ్జి మీద ఇంతవరకు కేసు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు కేసు? కేసు ఫైల్ చేయలేదు, ఎఫ్ఐఆర్ చేయలేదు. మరి ఎందుకు చేయలేదు అని ప్రశ్నించే అర్హత భారత పౌరుడికి లేదా? అసలు ఏం జరుగుతుంది జ్యుడిషియరీలో అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.